Praise Lord. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరు పద్నాలుగులో పౌలు భక్తుడు కొరింథీ పట్టణానికి, కొరింథీ పట్టణంలో ఉన్న సంఘానికి ఇలాగ రాస్తున్నాడు: మీరు అవిశ్వాసులతో జోడుగుండకుడి, నీతికి దుర్నీతికి ఏం సాంగత్యము, వెలుగునకు చీకటికి పొత్తెక్కండి. రక్షించబడిన నీవు వెలుగు సంబంధివా చీకటివా? ఆలోచించాలి. వెలుగు సంబంధులలో ఏ లక్షణాలు ఉంటాయి, చీకటి సంబంధుల్లో ఏ లక్షణాలు ఉంటాయి? వెలుగు సంబంధులు ఎక్కడికి వెళ్తారు, చీకటి సంబంధులు ఎక్కడికి వెళ్తారు? వెలుగు సంబంధులు దేని మీద ఫోకస్ చేస్తారు, చీకటి సంబంధులు దేని మీద ఫోకస్ చేస్తారు? వెలుగు సంబంధులో ఉండవలసిన లక్షణాలు ఏంటంటే దేవుని ప్రేమ, దేవుని మనస్సు, దేవుని జాలి, దేవుని దయ కలిగి ఉంటారు. ఎందుకంటే ఆయన వెలుగై ఉన్నాడు. యోహాను సువార్తలో వెలుగు ఒకటి వచ్చింది కానీ ఆ వెలుగును గ్రహించలేకపోతున్నారు అంటున్నాడు. వెలుగు సంబంధులు యేసయ్య ప్రేమను కలిగి ఉంటారు. చీకటి సంబంధులు యేసయ్య ప్రేమకు దూరంగా ఉంటారు. ఈ రోజున రక్షించబడిన నీవు వెలుగు సంబంధిగా ఉంటున్నావా, చీకటి సంబంధిగా ఉంటున్నావా? వెలుగు సంబంధులు ఎక్కడికి వెళ్తారంటే పరలోక రాజ్యానికి వెళ్తారు. కోటి సూర్య కాంతుల మయమైనటువంటి, మరి ఎంతో మహిమ కలిగినటువంటి ఆ రాజ్యంలో వెలుగు మాత్రమే, వెలుగు సంబంధులు మాత్రమే ఉంటారు. వెలుగు సంబంధులు మాత్రమే ఆయనతో నడుస్తారు. చీకటి సంబంధులు ఎవరు కూడా ఉండనే ఉండరండి. జాగ్రత్త. చీకటి కలిగిన స్థలములోనే చీకటి సంబంధులు ఉంటారు. ద్వేషము, కక్ష, భేదము, కలహాలు, మత్సరాలు, డంబాలు. పౌలు భక్తుడు గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చెప్తాడు కదా, శరీర కార్యములు కలిగిన వారందరూ కూడా చీకటి సంబంధం. జాగ్రత్త. ఇంకా నీవు, నీ కుటుంబం, లేకపోతే నీ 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 నా నా అనేటువంటి విధానంలో ఉంటున్నారు, వారందరూ కూడా చీకటి సంబంధులు. చీకటి సంబంధులు పరలోక రాజ్యంలోనికి వెళ్ళలేరు. అగాధం ఉంటుంది, ఆ అగాధంలోనికి త్రోసివేయబడతారు. వెలుగు సంబంధులు దేని మీద ఫోకస్ చేస్తారంటే పరలోక సంబంధమైన వాటి మీదే వారు దృష్టి కలిగి ఉంటారు. ఈ రోజున మనము దేవుడు మనకిచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని గంటలు ప్రభు రాజ్యము కొరకు ప్రయాసపడగలుగుతున్నాం? ప్రభు రాజ్యమును కట్టే విషయంలో, విస్తరింపజేసే విషయంలో రక్షించబడిన నీవు ప్రయాసపడగలుగుతున్నావు. మన దేశం యొక్క దరిద్రం ఏంటంటే దేశంలో మరి కొన్ని కోట్ల మంది యేసు ప్రభు నమ్మిన వారు ఉన్నారు. క్రైస్తవుల మరి శాతం ఎంతో తెలుసండి?
నూటికి one point ninety eight percent ఉంది. చూడండి, ఎంతమంది వెలుగును కలిగి ఆ వెలుగు మీద ఫోకస్ చేస్తున్నారో, వెలుగును కలిగి చీకటిలో బ్రతుకుతున్నారో ఆలోచించండి. దైవ జనాంగమా, వెలుగు సంబంధులుగా మనము జీవితం చీకటి మనలో నుండి తొలగిపోవునుగాక. చీకటి మన సరిహద్దులో నుండి తొలగిపోయి వెలుగు సంబంధులముగా దేవుని మనసు కలిగి జీవించుదుముగాక. ఆ విధంగా ప్రభు మనలను ఎంత దినాల్లో ఉజ్జీవింపచేసి బలపరచునుగాక. Amen. God bless you all.